కాస్త లేట్ అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి అనేక విషయాలను కూడా ఈరోజు మనం చర్చించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మార్పు మార్పు అంటూ ఇప్పటి వరకు జరిగిన అసలు సిసలైన మార్పు ఏంటి? కేవలం కాలయాపన మాత్రమే చేస్తున్నారా, లేకపోతే తెలంగాణ ప్రజలను ఎందుకు ఈ విధంగా మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి వాటిని నెరవేర్చే ప్రయత్నం ఉంటుందా లేదా అనేది కూడా మనం చర్చిద్దాం. మిత్రులారా, ఇప్పటి వరకు YRTV Telugu news ఛానల్ను ఎవరైనా పూర్తి స్థాయిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ గ్రూపులలో కూడా చెప్పండి. తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రజలకి అండగా, ప్రజల వైపు, ప్రజల క్షేమం వైపు మీతోనే నేను ఉండబోతున్నాను కాబట్టి ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకోండి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా వాస్తవ కోణాలను మాత్రం మీకు చెప్పే అవకాశం ఉంటుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీలు మారినాయి తప్ప వైఆర్టీవీ ఎజెండా మారలేదు, లేకపోతే JournalistRanjith అనబడే నేను నా ఎజెండా మారలేదు. చాలా క్లారిటీగా చెప్తున్నా. నిన్నటి నుంచి చాలా విమర్శలు కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే పూర్తి స్థాయిలో మీరు బీఆర్ఎస్కు అమ్ముడు పోయిర్రు, లేకపోతే ఇంకేదో జరిగింది ఇంకేదో జరిగింది అనే కోణాలు కూడా విపరీతంగా ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు దాదాపుగా అన్ని సంవత్సరాల పాటు కాంగ్రెస్కి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసినప్పుడు అప్పుడు కాంగ్రెస్కి అమ్ముడు పోయినట్టు కాదు. లేదు ఒకవేళ వీళ్ళకి చేస్తే వీళ్ళకి అమ్ముడు పోయినట్టు. అంటే నరం లేని నాలిక ఎన్నైనా మాట్లాడగలుగుతుంది. ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్న పేషెన్సీని ఎంత మేర భారాన్ని మోస్తూ మేము నడు ఈ సంస్థను నడుపుతున్నాం అనేది మాకు మాత్రమే తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న ఒక మాట, పిచ్చి పిచ్చి కూతలు కారు కూతలు కూసే ముందు ఆలోచించండి. ఎందుకు అంటే అది కొన్ని మనసులను ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. ఏదో పిచ్చి ప్రేలాపన లెక్క మీరు చేసుకుంటా అంటే మీ ఇష్టం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ఈరోజు వాస్తవాలను చెప్పడానికి ఎలాంటి ఈ జర్నలిజంలో ఏ ఒక్క ఛానల్ కూడా లేదు. వాస్తవాన్ని నేను చెప్తున్నా గంతే, మిగతా వాళ్ళతో నాకు సంబంధం లేదు. వాళ్ళది ఏ జర్నలిజం అని తెలియదు, నాది మాత్రం నా జర్నలిజమే గంతే. ఒకరితో నాకు సంబంధం లేని విషయం. నేను నా పని నేను చేసుకుంటున్నా, చేసుకొనివ్వండి. ఎందుకంటే వాస్తవాలను మీకు ఇనబుద్ధి కాకపోతే లైట్ తీసుకోవాలి. వైఆర్టీవీకి పోయి అక్కడ మాకు అవసరం లేదా not interested అని కొట్టుకోరు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడరు. దీన్ని దీంట్లో ఎలాంటి ఎలాంటి బలవంతం లేదు. కానీ వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవడో వచ్చి ఏదో చెప్పింది కదా, ఏదో జరిగింది కదా, ఏదో జరగబోతుంది కదా అనే కోణంలో మాత్రం దయచేసి వెళ్ళకండి. వాస్తవాల దృశ్యాన్ని చూడండి, వాస్తవాలను మీరు అంగీకరించండి. ఇవన్నీ చేదు నిజాలైనప్పటికీ కానీ పచ్చి నిజాలు గుర్తుపెట్టుకొని ఈరోజు కేసీఆర్కి సంబంధించి అనుకూలంగా మాట్లాడుతున్నాం అంటే నీ మాట్లాడే మాటలు వాళ్ళకు అనుకూలంగా కంటెంట్గా మారిపోతున్నది అంతే. ఈరోజు నిజమైన జర్నలిజాన్ని నేను అందించే ప్రయత్నం చేస్తున్నాను కానీ వేరెవరో ఏదో చేస్తున్నారు అనే ఆలోచన మాత్రం లేదు. దయచేసి దీన్ని మీ దృష్టిలో పెట్టుకోండి. ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకండి. ఆ తర్వాత దెబ్బతీస్తే చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఏంటంటే విస్ఫోటనం రాకముందుకే అన్నీ చదువుకోవాలి. విస్ఫోటనం వచ్చే వరకు ఎదురు చూస్తా అంటే అది మీ దౌర్భాగ్యం అని నేను చెప్తాను.
రైట్, ఇక ఈ రోజు ప్రధాన అంశాలకు సంబంధించి కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ ఆ గ్రూపులలో కూడా షేర్ చేయండి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కేసీఆర్ తన అద్భుతమైన పరిపాలనకు సంబంధించి ఎలా ఉంది, కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సంబంధించి మార్పు మార్పు అంటూ ఏదైనా మార్పు జరిగిందా, లేకపోతే ప్రజల నుంచి ఆ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకమైన మార్పు వస్తుందా, ఏం జరుగుతుంది అనేది ఈరోజు నేను ప్రధానంగా కూడా చర్చించబోతున్నాను. దానికి సంబంధించి మీకు చెప్పేది ఒకటే మాట అన్న, వాస్తవాలను మనం ఖచ్చితంగా కూడా అంగీకరించాలి. లేని ఎడల చాలా విపత్కరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వాస్తవాల దృశ్యాన్ని మాత్రం మీరు అంగీకరించండి. ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతున్నది, పరిస్థితులు ఎట్లున్నాయి, ఏంటిది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక పగటి పగటేశగాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, వాళ్ళందరినీ కూడా దాటుకొని మనం ఇంత దూరం వచ్చినాం. మన ప్రయాణం అనేది చాలా సాహసోపితమైన ప్రయాణం అయినా కూడా ప్రజలకు చేరువైనం, ప్రజల మన్ననలను పొందిన. మరొకసారి కూడా చెప్తున్నా, ప్రజాపక్షాన మీతోనే, మీకోసం, మీలో నేను ఉంటాను. ఖచ్చితంగా కూడా YRTV Telugu news ఛానల్ను ఆదరించండి. అదేవిధంగా నా మిత్రులు కూడా కొంతమంది పూర్తి స్థాయిలో కూడా న్యూస్ ఛానళ్ళు మనం అనుకున్నట్టుగా పదికి ఇప్పుడు ఏడు స్టా నాలుగు స్టార్ట్ అయినాయి, ఇంకో ఆరు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ సండే రోజు పూర్తి స్థాయిలో అనౌన్స్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఎన్నెన్ని ఛానళ్ళు వస్తున్నాయి, ఎవరెవరు అనేది మీకు తెలియాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి, వాళ్ళు చేసే తప్పిదాలను ఎత్తి చూపడానికి, వాళ్ళు చేసే పూర్తి స్థాయిలో ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే వాళ్ళు చెప్పిన బూటకపు మాటలన్నింటినీ కూడా తేట తెల్లం చేసే అంశంలో భాగంగా ఒక్కడినై కాదు, ఒక చాలామందిగా కూడా వస్తున్నాం. ఆ విషయాన్ని కూడా తెలంగాణ వ్యూవర్స్ ముందైతే పెడుతున్నా.